ఉదయగిరిలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. ఎవరూ లేని సమయం చూసుకుని దొంగతనాలు చేయటం ఆందోళన కలిగిస్తున్నాయి. గత రాత్రి అగ్రహారం వీధిలో షరీఫ్ అనే వ్యక్తి ఇంట్లో ప్రవేశించిన దొంగలు 9 సవర్ల బంగారం, వెండి ఆభరణాలు, 1 కేజీ 98,000 రూపాయల నగదు ఎత్తుకెళ్లినట్లు బాధితులు తెలిపారు. సమాచారం అందుకున్న ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి విచారణ చేపట్టారు.
काला खिड़की को मार्को है। మేము 20 సంవత్సరాల నుంచి అగ్రహారం స్ట్రీట్లో ఉంటున్నాము. 1వ తేదీ ఈవినింగ్ 5 గంటలకి ఆరేళ్ల అని వెస్ట్ గోదావరి దగ్గరికి గంధం ఉంటే ఆవిద్ బాబా గంధానికి వెళ్ళాము. ఈరోజు మార్నింగ్ వచ్చి 4వ తేదీ మార్నింగ్ వచ్చి చూసే లోపల మా ఇల్లు ఇట్ట పగలగొట్టేసి బీరువాలో నగదు, బంగారు, వెండి సామాన్ తీసుకుపోయారు. 9 సవర్లు బంగారు, వెండి ఎక్కువ పోయింది సార్.
హ్మ్. ఎంత పోయి ఉంటుందన్నా?
ఒక హాఫ్ కేజీ, హాఫ్ కిలో, ఒక 98,000 క్యాష్ అంతవరకు పోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఏం పోయినాయో మేము ఏం టచ్ చేయలే.
చూసుకోవాలా? హ్మ్.
వాళ్ళు ఏదో ఏలు ముద్రల టీం వస్తుందని అందువల్ల వెయిట్ చేస్తున్నాం సార్.
హ్మ్. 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 ఓకే. ఓకే.